అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రవ్యాప్తంగా P four survey అయితే చేయబోతున్నారండి. సో ఏసీలు, ఫ్రిడ్జ్లు వీరు ఉన్న వరకు పథకాలు వస్తా లేదనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మేము ఎంత కష్టపడుతున్నాం, మీరు ఏదైనా గుర్తింపు మాకు ఇచ్చారంటే అది లైకే. మా వీడియోని మీరు చూసి వెళ్ళిపోతున్నారు, మా నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు, మీ నుంచి రావాల్సిన లైక్ సబ్స్క్రైబ్ రావట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. చూడండి, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయ సిబ్బందిని ఉపయోగించుకుని P four survey అనేది చేయడం జరుగుతుంది. ఇందులో సచివాలయ సిబ్బంది, అంగన్వాడీ, ఆశా వర్కర్లను ఇన్వాల్వ్ చేసి మీ ఇంటికి అయితే పంపించడం జరిగింది. సో దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే పూర్ టు రిచ్ అనే పథకం అనమాట. అసలు మీ స్థితి ఎలా ఉంది, మీకు సొంత ఇల్లు ఉందా లేదా, మీ ఇంట్లో వస్తువులు ఏమున్నాయని అడుగుతారు. ఏసీ ఉందా, ఫ్రిడ్జ్ ఉందా, టీవీ ఉందా, ఇవన్నీ అడుగుతారు. ఇవన్నీ ఉండటం వల్ల మీ పథకాలు తీసేస్తారు అనుకోవద్దు. అది ముందు చెప్పి దాన్ని సర్వేకి అయితే ప్రారంభించడం జరుగుతుంది అనమాట. అంటే మనుషుల యొక్క పరిస్థితి ఎలాగుంది ఆంధ్రప్రదేశ్లో, కొంచెం మరీ బిలో పవర్టీలో ఉన్నారా, మిడిల్ క్లాస్లో ఉన్నారా, అప్పర్ మిడిల్ క్లాస్లో ఉన్నారా అనేది అయితే ప్రభుత్వం తెలుసుకోవాలనుకుంటాం. దాన్ని బట్టి పథకాలు ప్రవేశపెడుతుంది. సో మీకు టీవీ ఉన్నా, ఫ్రిడ్జ్ ఉన్నా, ఏసీ ఉన్నా, వాషింగ్ మిషన్ ఉన్నా పథకాలు ఎటువంటి పరిస్థితుల్లో పోవు. ఓకే, మీరు ఈ యొక్క బిలో పావర్టీలో ఉండి ప్రభుత్వం అందించే పథకాలన్నీ పొందుకోవచ్చు. ప్రభుత్వానికి ఏంటంటే ఎవరు ఏ స్థితిలో ఉన్నారు, ఎవరికి ఒకవేళ మీకు సొంత ఇల్లు లేదు, అద్దెంట్లో ఉన్నారు, అద్దెంట్లో ఉంటే అద్దెల్లు రాసుకుంటారు, అద్దెంట్లో ఏమన్నా పర్లేదు కదా. సొంత ఇంట్లో ఉన్నారు కానీ పెంకుటిల్లో ఉన్నారు, అందులో టీవీ ఏసీ ఉన్నా ఏ ఇబ్బంది లేదు. కరెంటు బిల్లు కానీ ఎక్కువ వచ్చినట్లయితే అక్కడ ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పథకాల నుంచి తీసేయడానికి అది అవకాశం కలిగి ఉంటుంది. సో P four survey అనేది చేస్తున్నారు. ఈ సర్వే ఏంటంటే ప్రజల దగ్గర నుంచి డేటాను తీసి సేకరించడం, దాన్ని బట్టి వారికి పథకాలు అనేది అమలు చేయడం అయితే జరిగిద్ది అనమాట. సో అసెంబ్లీలో ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి కనుక ఈ బడ్జెట్ సమావేశాలు అయిన వెంటనే పథకాల అమలుకు డేట్లు ప్రకటించడం జరుగుతుంది. అప్పుడు మరలా వీడియో చేస్తాను. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి గంట సింబల్ పెట్టుకొని వాళ్ళు రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు. Thank you.